రాష్ట్రంలో వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణపై రామచంద్రపురం కూటమి పార్టీ నాయకులు మండిపడ్డారు. బుధవారం సాయంత్రం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో A M C chairman Akkala Rishwanth Roy, S K P P trust chairman Sadaladi Naidu, T D P పట్టణ అధ్యక్షులు ఉండవల్లి శివ, కౌన్సిలర్ అంకం శ్రీనివాస్, కంచుమర్తి బాబురావు, అగస్తీశ్వర దేవాలయ ట్రస్ట్ చైర్మన్ గణేష్ శర్మ తదితరులు మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి, సంక్షేమం సమపాలనలో అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వ పాలనపై వైసీపీ నాయకులు విష ప్రచారం చేస్తున్నారని, విద్య, వైద్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని అన్నారు. మెడికల్ కళాశాలలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ నిర్మించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా కృషి చేస్తూ ఉంటే వైసీపీ అవగాహన లేకుండా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని విమర్శించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రామచంద్రపురంలో వైసీపీ నాయకులు పిల్లి సుభాష్ చంద్రబోస్, పిల్లి సూర్యప్రకాష్ రావులు మరింత దిగజారిపోయి విద్యార్థులతో సంతకాల సేకరణ చేయించడం సిగ్గుమాలిన చర్యగా అభివర్ణించారు. ఈ విషయంలో వైసీపీ వ్యవహారం జెండా లేని ఎజెండాగా కొనసాగుతుంది అని ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు గరికపాటి సూర్యనారాయణ, మాజీ మున్సిపల్ చైర్మన్ మేడిశెట్టి సూర్యనారాయణ, పట్టణ టీడీపీ మాజీ అధ్యక్షులు కడియాల రాఘవన్, మాజీ కౌన్సిలర్ దిగుమూర్తి వీరబాబు, బీసీసీఎల్ అధ్యక్షులు గుబ్బల వెంకటరమణ, మట్టా దుర్గారావు, పోలిశెట్టి పెదబాబు, శ్రీహరి పంతులు తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్రానికి, మన రాష్ట్రంలోని పేద విద్యార్థులకి, ముఖ్యంగా ధనికులు కాదండి, ఈరోజు పేద విద్యార్థులకి రెండు వందల ఇరవై సీట్లు కేటాయించడానికి ఈరోజు పాలు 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 పంచుకుంటుంది ఈరోజు కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు ఒక రెండేళ్లలో సుమారు పదిహేడు వందల యాభై మెడికల్ సీట్లు లభ్యమయ్యే ఒక విధంగా దిశగా ఈరోజు కార్యాచరణ రూపొందించుకున్న ఆ కార్యాచరణ అమలుకై సాధ్యం సాధ్య సాధ్యాలు పక్కన పెట్టి ఈరోజు సాధ్యం చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు నారా చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో, ఈరోజు కేంద్ర సహకారంతో. గతంలో చూసినట్లయితే మనం సుమారు మన రాష్ట్రం చూసినట్లయితే ముప్పై ఆరు మెడికల్ కాలేజీలు ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్న సమయంలో ప్రభుత్వ ప్రభుత్వ కళాశాలలో ఒక పద్దెనిమిది, అదేవిధంగా ప్రైవేట్ కళాశాలలో పద్దెనిమిది, మొత్తం కలిపితే ముప్పై ఆరు కళాశాలలో ఒక నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు స్థాపించిన విషయాన్ని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను, మీడియా మిత్రులందరికీ కూడా. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదేళ్లు పాలించడం జరిగింది. ఆ సమయంలో సుమారు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఒక పదిహేడు కాలేజీలు పూర్తి చేస్తామని చెప్పి అబద్ధపు ప్రచారం చేసి ఈరోజు ఏం చేశారనేది ఒక్కసారి వాళ్ళు మనస్సాక్షికి ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారు పదిహేను వందల యాభై కోట్లు వస్తే దాని అంతటినీ కూడా ఏం చేశారనేది ముందు వాళ్ళు చెప్పి దాని తర్వాత ఇప్పుడు ఈ కళాశాల కోసం వాళ్ళు ప్రశ్నిస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే రాష్ట్రంలో ఎంతో లోటు బడ్జెట్ ఉంది, ఎంతో అవస్థలు పడుతున్నాం. అయినప్పటికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిన్న నిన్న కాక మొన్న చూసినట్లయితే సిఐఐ సదస్సు ద్వారా దేశ ప్రపంచ ప్రతినిధులందరినీ కూడా మన రాష్ట్రానికి తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టుబడులు తీసుకురావాలని ఒక కంకణం కట్టుకుని నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తుంటే ఈరోజు అవన్నీ కూడా మీరు అటకెక్కించే విధంగా, మీరు అవన్నీ కూడా ఇబ్బందులు గురి చేసే విధంగా చేయడం ఏమాత్రం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రతిపక్షాలంటే ఎప్పుడూ కూడా ఒక ఒక హెల్తీగా లేదంటే ఒక అధికార పార్టీ వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని సూచనలు సలహాలు ఇస్తే ఖచ్చితంగా తీసుకునే విధానంలో కూడా లోకేష్ గారు ఉంటే ఈరోజు మీరు చేస్తున్న ఇవన్నీ విష ప్రచారాలు ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఒక్కసారి మానుకుని ఒక మంచి దృక్పథంతో ఏం చేస్తే బాగుంటుందో మీరు సలహాలు ఇవ్వండి. ఇచ్చిన సలహాలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా సహకారం ఉంటుంది కదా తప్ప మీరు ఇటువంటి అబద్ధపు ప్రచారాలు చేస్తే ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదని ఈ సభ ఈ మీడియా సమావేశం ద్వారా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రేణులు ఇటువంటి చర్యలు మానుకుని ఒక వారు జరిగేవి ఏమున్నాయి అనేది దాని మీద ముందు శ్రద్ధ పెడితే బాగుంటుందని తెలియజేస్తున్నాను సోదరులారా.
చెప్పండి చిన్న గారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. ముందుగా మీడియా సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈరోజు మన రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం పట్టణంలో వైసీపీ నాయకులు, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మరి వారి కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మెడికల్ కాలేజీల గురించి వారు వారి విజ్ఞతను మర్చిపోయి, వారి స్థాయి మర్చిపోయి, వాళ్ళ పెద్దలు ఎలాగ కూడా వాళ్ళ మాట వింటలేదని, వాళ్ళని ప్రజల్లో పట్టించుకోవట్లేదని కాలేజీ విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఇవాళ ఒక దుష్ప్రచారానికి వారు నాంది పలకడం జరిగింది. చాలా తప్పు కార్యక్రమం ఇది. భవిష్యత్తులో కూడా ఇలాంటి పనులు చేస్తే ఇప్పుడున్న ఆదరణ కూడా కోల్పోయి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో మరి జోడీ పాలన కింద అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడింది. అప్పటి నుంచి కూడా మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సూచనతోటి ఈ పీపీపీ విధానాన్ని మొదట ముందు గుజరాత్లో ప్రారంభించారు. అదే విధానాన్ని అనుసరిస్తూ ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడం జరిగింది. ఇదేదో పెద్ద భారీ ఎత్తున అన్యాయం జరిగిపోతున్నట్టుగా దుష్ప్రచారం చేసి ప్రజల దగ్గరికి, విద్యార్థుల దగ్గరికి వాళ్ళ యొక్క తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి చూసి ఓర్వలేక ఏదో రకంగా వాళ్ళని బ్యాన్ చేయాలనే సంకల్పంతో ఈ రోజున ఈ వైసీపీ నాయకులు ఒక దుష్ప్రచారానికి నాంది పలికారు. ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మరి బీజేపీ ఆధ్వర్యంలో పెద్దలందరూ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడాన్ని చూసి ఓర్వలేక ఈ రకంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో మరి గత ఎన్నడూ లేని విధంగా మరి సుభాష్ గారు సంక్షేమం అభివృద్ధి, మరి వారి తండ్రి గారు సత్యం గారు కూడా రేయింబావులు పనిచేస్తూ ప్రభుత్వ పథకాలన్నీ ప్రజల్లో తీసుకెళ్తూ వారు సొంతంగా పేద ప్రజల్ని ఆర్థికంగా ఆదుకుంటూ ఎంతోమందిని ఈ రోజుకి ఎన్నో కుటుంబాలకు వారు అండగా ఉండడం ఇది చూసి మరి రామచంద్రపురం నియోజకవర్గంలో మన భవిష్యత్తులో మనుగడ ఉండదు అనే ఉద్దేశంతో ఇవాళ ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ రకంగా ఒక దుష్ప్రచారానికి నాంది పలికి ఈ రకమైన ప్రచారం చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏ రకమైన అవకాశం లేదు. భవిష్యత్తులో ప్రజలందరూ కూడా వాళ్ళు నమ్మే అవకాశం లేదు. రామచంద్రపురం నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ నుంచి మా పోలీసు చంద్రశేఖర్ గారు కూటమి నాయకులుగా మరి సచిన్ గారు, అదేవిధంగా మా మంత్రి గారు అయినటువంటి సుభాష్ గారు నియోజకవర్గాన్ని ముగ్గురు కూడా చక్కగా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడం చూసి వారలేక ఈ రకమైన ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మేమంతా కూడా జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తు ఇలాంటి పరిణామాలు చేస్తే తీవ్ర ఎత్తున ప్రజల నుంచి మీరు నిరసన ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుందని తెలియజేస్తూ మీరు ఇప్పటికైనా మీరు గమనించుకుని గ్రహించుకుని ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.